హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సౌజన్య. ఈరోజు తిరుమలలోనే అతిపెద్ద అన్నదాన సత్రమైనటువంటి శ్రీ వెంగమాంబ అన్నదాన సత్రంలోని అన్నదాన కార్యక్రమాన్ని మీకు చూపించబోతున్నాను. తిరుమల వచ్చిన ప్రతి భక్తుడు కూడా ఈ అన్నప్రసాదాన్ని తప్పనిసరిగా స్వీకరిస్తారనమాట. ఇప్పుడు ఇందులో మనకి ఏమి ఒక చట్నీ ఉంటుందండి, అలాగే ఒక కర్రీ, చక్కెర పొంగల్ అనమాట. రోజుకి వేల మందికి ఆకలిని తీరుస్తుందండి ఈ అన్నదాన సత్రం. నేను ఈ వీడియో పెట్టడానికి కారణం ఈ భోజనం బాగుందా లేదా అని చెప్పడం కోసం కాదండి. తిరుమల వచ్చిన ప్రతి భక్తుడు కూడా స్వామివారి అన్నప్రసాదాన్ని తప్పనిసరిగా స్వీకరించాలి అని చెప్పడానికి మాత్రమే ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. మేము ఎన్నిసార్లు తిరుమల వెళ్ళినా కూడా కంపల్సరీగా ఈ అన్నదాన సత్రంలో అన్నప్రసాదాన్ని స్వీకరిస్తామండి. మేము ఎప్పుడు ఈ అన్నదాన సత్రంలో భోజనం చేసినా కూడా సేమ్ ఒకేలాంటి రుచితో ఉంటుంది ఎప్పుడు కూడా. ఇది దీని ప్రాముఖ్యత అన్నమాట. మీలో కూడా ఎవరైనా తిరుమలను సందర్శించుకున్నప్పుడు తప్పనిసరిగా ఈ ప్రసాదాన్ని స్వీకరించాలని నా కోరిక. కులమత పేద ధనిక అని తేడా లేకుండా ఈ ప్రసాదాన్ని స్వీకరించి భక్తి శ్రద్ధలతో తినాలని ఆశిస్తున్నాను. మరొకసారి అందరికీ నమస్కరిస్తూ ఓం నమో వెంకటేశాయ.